హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో చింత చిగురుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే తిన్నకొద్ది తినాలనిపిస్తూనే ఉంటుందండి. పుల్ల పుల్లగా కార కారంగా చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్లో మాత్రమే చింత చిగురు అనేది దొరుకుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది, ఎక్కడైనా సరే దొరికేస్తుంది ఈ సమ్మర్లో. ముందుగా నేను ఇక్కడ 100 గ్రాములు చింత చిగురును తీసుకున్నాను. ఇందులో ఉన్న పుల్లలు మొత్తం కూడా తీసేసి నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చింత చిగురు ఎంత ఎక్కువ వేసినా సరే కొంచెమే అవుతుందండి పచ్చడి అనేది. చింత చిగురు మొత్తం ఉడికేసరికి కొంచెమే అయిపోతుంది. సో నేను ఇక్కడ 100 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను 100 గ్రాములకి సరిపడా ఇంగ్రీడియంట్స్ని అయితే చూపిస్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ చేసుకోవాలనుకుంటే దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ పల్లీలు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి ముందు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా మంచిది హెల్త్కి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 15 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అవి కూడా అదే కడాయిలో 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చింత చిగురు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించారంటే చింత చిగురు అనేది చక్కగా ఉడికిపోతుందండి. చూసారా, ఈ విధంగా చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చింత చిగురు కూడా వేసేసి సరిపడా వాటర్ని కూడా వేసుకుంటూ మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, 3 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై అయిపోయాక ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి, బాగుంటుంది. అలాగే చిటికెడు హింగువ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చడిని కూడా వేసేసి కొంచెం వాటర్ని మిక్సీ జార్లో వేసేసి మొత్తం కూడా కలిపేసి ఆ వాటర్ని కూడా పచ్చడిలో వేసేసి 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికించారంటే చక్కగా ఉడికిపోతుందండి. పచ్చడి కాస్త గట్టిపడుతుంది. చూసారా, ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చింత చిగురు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. 2 రోజుల వరకు కూడా పాడవదండి పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే తిన్న కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది. రాగి సంగటి, రైస్ దేంట్లోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.